అధికారుల నిర్లక్ష్యం, అధ్వానంగా థర్మల్ కలమల్ల రోడ్. కడప జిల్లా ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరు నుండి థర్మల్ కలమల్ల వెళ్లే రోడ్డు అధ్వాన్నంగా ఉంది. ఈ రోడ్డును అధికారులు పట్టించుకోకపోవడంతో అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారెందుకా అని ప్రజానీకం పెదవి విరుస్తున్నారు. ప్రొద్దుటూరు నుంచి doctor MVR thermal power station మరియు కలమల్ల వెళ్లే దారి గుంతలమయంగా ఉంది. ఇది ఈ రోజు సమస్య కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సమస్య పునరావృతం అవుతున్నప్పటికీ అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ప్రొద్దుటూరు నుండి కలమల్ల వెళ్లే రోడ్డు నందు ఇరువైపులా కాలువలు ఉండడం, కాలువలు రోడ్డులోకి కలిసిపోవడం, కాలువ మొత్తం జమ్ముతో నిండిపోవడంతో ఏది కాలువ ఏది రోడ్డు అని తెలియక చాలామంది వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. ఆర్టీపీపీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు చాలా మంది ప్రొద్దుటూరులో నివాసం ఉంటూ ప్రొద్దుటూరు నుంచి తమ విధులు నిమిత్తం థర్మల్కు వెళ్తూ ఉంటారు. వారు ఏమిటి ఈ దుస్థితి, ఇంత గుంతలు ఏమైనా రోడ్లో తాము వెళ్తుంటే కనీసం ఏ ఒక్క అధికారి కూడా ఆ రోడ్డు వైపు కన్నెత్తి చూడకుండా ఆ రోడ్డుకు మరమ్మతులు చేయలేదని వాపోతున్నారు. ఈ రోడ్డు ఇరిగేషన్ వారికి సంబంధించినది కావడంతో ఆర్ఎన్బి, RTPP అధికారులు పట్టించుకోకుండా ఉన్నారు. ఇరిగేషన్ రోడ్డు అయినప్పటికీ ఆర్టీపీపీకి వెళ్లే మెయిన్ రోడ్ ఇదే కావడంతో RTPP వారైనా ఈ రోడ్డును బాగు చేయాలని ప్రజలు కోరుతున్నారు. అధికారులు, నాయకులు కనీసం ఇప్పటికైనా రోడ్డును బాగు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.